Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1105 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. బల్వంత్ షిరిడి గ్రామస్తులందరినీ ఒక చోట సమావేశపరిచి, నేను మీ అందరితో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు నన్ను ఇక్కడికి బదిలీ చేశారు. మీ అందరికీ నేను ఇప్పటి నుంచి కావాల్సినవి అన్నిటినీ అందుబాటులో ఉంచుతాను. మీకు సేవ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను ప్రభుత్వం తరపున. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న వార అందరితో రాబోతున్న రామనవమి సందర్భంగా మన అందరం వచ్చే 8 రోజుల్ని అంగరంగ వైభవంగా బాగా జరుపుకోవాలి. దానికి తగ్గట్టుగా నేను ఒక ఏర్పాటు చేయబోతున్నాను. షిరిడి గ్రామస్తులు అందరితో మమేకం అవ్వడానికి ఇది ఒక మంచి అవకాశమని నేను అభిప్రాయపడుతున్నాను. విషయం ఏమిటి అంటే, ఇప్పుడు రామనవమి రోజున ఇదిగోండి ఈ యొక్క విగ్రహానికి మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించబోతున్నాము. అలాగే మిగతా అన్ని రోజులు కూడా కార్యక్రమానికి తగ్గట్టుగా మనం నవరాత్రుల్ని జరిపించబోతున్నాము. ఇకపోతే స్వామివారికి ఎవరైతే ఈ యొక్క పూజాది కార్యక్రమాలు అన్ని రోజులు చేసే అవకాశాన్ని పొందబోతున్నారు అనేది ఇప్పుడు నియమించబోతున్నాము. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ప్రత్యేకంగా ఒకరి పేరు మనంతట మనం తీసుకునే కంటే దైవం అనుగ్రహించేలాగా అతని చేతుల మీదుగా మనం నిర్ణయించబడితే బాగుంటుంది అని నేను అభిప్రాయపడుతున్నాను అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, మీరు చాలా మంచి ఆలోచన చేశారు. సాక్షాత్తు ఈ యొక్క విగ్రహాన్ని చూస్తుంటే స్వామివారే ఇక్కడ ఉన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా స్వామివారు సాక్షాత్తు ఇక్కడికి వచ్చి మనతోనే స్వామివారికి ఆ రోజు కార్యక్రమాన్ని జరిపించుకోబోతున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కేశవ్, ఇది సాయి తయారు చేశారు అని అంటారు. వెంటనే అలా బల్వంత్, ఎవరు తయారు చేస్తే ఏమిటి, చూడడానికి చక్కగా అద్భుతంగా ఉంది. ఇప్పుడు నేను తెలియపరచాలనుకుంటుంది ఏమిటంటే, గ్రామంలోని ప్రతి ఒక్కరి పేరుని ఇప్పుడు నేను ఒక అట్టపెట్టెలో భద్రపరిచాను. ఇప్పుడు అందులో ఒకరి పేరుని తీయబోతాము. అది కులకర్ణి సర్కార్ తీస్తారు. అతని చేతుల మీదుగా ఎవరి పేరైతే తీయబడుతుందో వారు రేపటి రోజున స్వామివారికి పూజాది కార్యక్రమాలు అన్నిటినీ నిర్వహించడం జరుగుతుంది. అంటే సాక్షాత్తు భగవంతుని అనుగ్రహంతో వచ్చే పేరుతోనే అన్నీ జరుగుతాయి అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సంతాపంతా, ఈతను చూస్తుంటే ఆ బైరాగిలాగా మాట్లాడుతున్నాడు, అతనిలాగానే ప్రవర్తిస్తున్నాడు అనగా వెంటనే పంతాజీ, హా నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం ఈ విషయంలో ఎక్కువ జోక్యం చేసుకోకపోవడమే శ్రేయస్కరం అని అలా మాట్లాడతారు. ఇంతలో అలా వాళ్ళు భద్రపరిచిన చీటీలన్నింటినీ అలా తీయాలని నియమించుకుంటూ ఉండగానే ఇంతలో అక్కడ ఉన్న వారంతా అలా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు, ఎవరిది వస్తుందో అని ఆశగా. వెంటనే పక్కనే ఉన్న కేశవ్, ఇంతకీ బస్తీ వాళ్ళ పేర్లు ఇందులో వేయలేదా, బస్తీ వాళ్ళు ఎవరు ఇక్కడికి రాలేదేమిటి అనగా వెంటనే అలా బల్వంత్ ఇక్కడ కేవలం వీరు మాత్రమే ఉన్నారన్నట్టుగా నాకు సంతాపంతా విషయం తెలియపరిచారు. ఒకవేళ వాళ్ళు ఆ బస్తీ వాళ్ళకి ఆహ్వానం ఇచ్చి ఉండకపోవచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఇప్పుడు కార్యక్రమాన్ని సగంలో ఆపాల్సినంత అవసరం ఏముంది, మొదట దీన్ని కొనసాగించుదాము అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే అదేం పర్వాలేదు, వాళ్ళని కూడా పిలిస్తే బాగుంటుంది అని చెప్పి ఒకరు అలా అక్కడ వారంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మరోవైపు బస్తీ వాళ్ళ అందరినీ తీసుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళు సాయి ఉన్నపలంగా మమ్మల్ని ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు అని అడుగుతారు. వాళ్ళు అడిగినా కూడా సాయి ఏమి మాట్లాడకుండా మీరు నాతో పాటు రండి అని చెప్పి అలా అక్కడి నుంచి త్వర త్వరగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు బస్తీ వాళ్ళు రావాల్సి ఉంటుంది అని చెప్పి అలా ఒకరు మాట్లాడుతూ ఉండగా వెంటనే కేశవ్ గ్రామంలోని వారు అందరినీ ఈ కార్యక్రమానికి బల్వంత్ గారు ఆహ్వానించినప్పుడు ఇప్పుడు బస్తీ వాళ్ళు కూడా ఇందులో ఒక భాగస్వామ్యం అవ్వాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే బల్వంత్ అది నిజమే, కానీ ఇప్పుడు ప్రస్తుతం సమయం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన వారితో ముగించేద్దాం అని మాట్లాడుతూ ఉండగానే వెంటనే అక్కడికి సాయి వారిని తీసుకొని చేరుకొని నేను సరైన సమయానికి ఇక్కడికి వీరిని తీసుకొని చేరుకున్నానన్నమాట అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అక్కడే ఆగండి అని అంటారు. ఇంతలో కేశవ్ అక్కడే ఎందుకు ఆగమంటున్నారు, బల్వంత్ గారు ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమంలో పాల్గొనమన్నప్పుడు వాళ్ళు కూడా ఈ గ్రామంలోని వారే కాబట్టి అక్కడ ఆగమండం అంత న్యాయం కాదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఆలస్యంగా వచ్చారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉండడమే శ్రేయస్కరం అని అంటారు. ఇంతలో మహేష్ కలగజేసుకుని ఇలా మాట్లాడడం సరైనది కాదేమో అంకుల్, ఎందుకంటే వీళ్ళు కూడా షిరిడి గ్రామస్తులే కదా, వాళ్ళని కూడా ఒక చోట మమేకమవమన్నప్పుడు మామూలు సాధారణ ప్రజలతో పాటు వాళ్ళు ఒకచోట ఉండాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చూడు బాబు, ఇప్పుడు స్థలం చాలా తక్కువగా ఉంది, అందరూ ఇలా లోపలికి వచ్చి ఇరుక్కుంటూ నుంచునే కంటే అక్కడే బయట ఉండడం నాకు ఇప్పుడు మంచిదనిపిస్తుంది, జరగాల్సిన కార్యక్రమం జరగాలి అంతే కదా అని అంటారు. ఇంతలో సాయి హా మరేం పర్వాలేదు, ఇక్కడ ఉండైనా మేము కార్యక్రమంలో పాల్గొంటాం అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ చూడు బైరాగి, నీవు ప్రతి ఒక్క దానిలోనూ జోక్యం చేసుకుంటూ అనవసరంగా ప్రతి దాంట్లోనూ చేతులు పెడుతూ ఉంటావు, నీవు చెప్పబెట్టకుండా ఈ యొక్క బస్తీ వాళ్ళ అందరినీ పోగేసుకుని అమాంతం వచ్చేయడమేనా అని అంటారు. వెంటనే కేశవ్ నాన్నగారు సాయి చేసిన దాంట్లో ఏం తప్పి ఉంది, మనల్ని ఆ భగవంతుడే సృష్టించారు, వాళ్ళని ఆ భగవంతుడే సృష్టించారు, మరి వాళ్ళకి మనకి ఉన్న భేదం ఏమిటి, ఇలా మాట్లాడడం ఏమాత్రం సరైనది కాదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ చూడు కేశవ్, మన సాంప్రదాయాలు ఆచారాల్లో కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి, వాటిని అనుసరించాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే సాయి కులకర్ణి సర్కార్జీ రామచంద్ర ప్రభువుని ఎవరెవరైతే ఆరాధించగలుగుతారో మనస్ఫూర్తిగా వాళ్ళ అందరికీ స్వామివారు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఇప్పుడు మీరు ఆ డబ్బాలో పేర్లని పొందుపరిచారు కదా, తద్వారా ఎవరి పేరైతే వస్తుందో వారి ద్వారానే స్వామివారికి ఈ సంవత్సరం కార్యక్రమం అంతా జరిపించబోతున్నామంటున్నారు కదా, మొదట ఆ పనిలో నిమగ్నం అవ్వండి అని అంటారు. ఆ తర్వాత ఇప్పుడు మీరు ఏ స్వామివారికైతే కార్యక్రమం జరిపించాలనుకుంటున్నారో ఆ స్వామివారిని సాక్షాత్తు బస్తీ వాళ్ళ దగ్గర ఉన్న మట్టితోనే తయారు చేయడం జరిగింది అని చెబుతారు. వెంటనే బల్వంత్ ఒక్కసారిగా అలా కంగుతిని తన చేతుల్ని తుడుచుకునే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో అలా ఇప్పుడు బస్తీ వాళ్ళ పేర్లు కూడా ఇందులో జమ చేయాలంటే చాలా సమయం పడుతుంది, కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు కొనసాగించేద్దాము, ఈసారి ఎప్పుడైనా ప్రయత్నం చేద్దాం అని అంటారు. వెంటనే అలా పక్కనే ఉన్న వద్దు, మరేం పర్వాలేదు, వారి యొక్క పేర్లన్నింటినీ నేను రాసి జాగ్రత్తగానే ఉంచాను, వెంటనే తీసి వాటిని అలా ఆ డబ్బాలో పొందుపరచడమే ఆలస్యం అని అంటారు. వెంటనే అతను ఏమీ మాట్లాడలేక నిర్ఘాంతపోయి మౌనంగా ఉండిపోతారు. ఇంతలో వద్దు, ఇంతకుముందు సాయి నాకు మీరు ఒక సహాయం చేయండి అని అడిగి బస్తీ వాళ్ళ అందరి పేర్లని అలా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క మనిషి పేరు రాపించి అలా పొందుపరిచిన సంఘటనని వద్దో గుర్తు చేసుకొని వాటన్నిటినీ తీసి డబ్బాలో వేసేసి ఇప్పుడు కార్యక్రమాన్ని మొదలు పెడదాం అని అంటారు. ఇక చేసేదేమీ లేక వెంటనే కులకర్ణి సర్కార్ హా మొదలు పెడదాము, అందరం ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు కళ్ళు మూసుకొని రామస్వామిని 11 సార్లు స్మరణ చేసినట్టయితే ఈ కార్యక్రమం అంతా సవ్యంగా సక్రమంగా జరుగుతుందని నా యొక్క అభిప్రాయం అని అంటారు. వెంటనే వాళ్ళంతా హరే కృష్ణ హరే రామ అని చెప్పి అలా రామచంద్ర ప్రభువుని అందరూ ప్రార్థిస్తూ ఉంటారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ కొంతమంది అలా అందరూ ప్రార్థన చేస్తూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్ అలా కళ్ళు తెరిచి ఎవరు చూడటం లేదు అని నిర్ధారించుకున్న తర్వాత అందులో నుంచి ఒక్కొక్క కాగితం తీస్తూ ఉంటారు. మొదట మాధవ్ పేరు వస్తుంది. ఆ యొక్క కాగితాన్ని పక్కకి నలిపి విసిరేస్తారు. ఆ తర్వాత సవేరి పేరు వస్తుంది, దాన్ని కూడా నలిపి పక్కకి వేసేస్తారు. తర్వాత ఇంకొక పేరు తీయబోతారు, వెంటనే దాన్ని కూడా నలిపేసి అలా పక్కకు విసిరేస్తారు. ఆ తర్వాత కులకర్ణి సర్కార్ పేరు వస్తుంది. వెంటనే అలా జాగ్రత్తగా దాన్ని భద్రపరచబోయే సమయానికి అలా అతను చెప్పిన విధంగా 11 సార్లు రామనామ స్వామి జపం పూర్తవ్వబోతుంది. వెంటనే చేసేదేమీ లేకుండా అతను కూడా మౌనంగా అలా కళ్ళు మూసుకొని అలా జపం చేస్తున్నట్టుగా ఉండి నేను ఇప్పుడు ఒక చిట్టి తీస్తాను అని తన యొక్క కాగితాన్ని ఆ చేతిలోనే జాగ్రత్తగా ఉంచుకొని ఆ తర్వాత దాన్ని అలా పైకి తీసినట్టుగా అతను తీసి, ఇదిగో మహేష్, ఇప్పుడు నీవు ఈ చిట్టిలో ఎవరి పేరు ఉందో చదువు, ఆ అదృష్టవంతులు ఎవరు అనేది ఇప్పుడే తేలిపోతుంది కదా, రామచంద్ర ప్రభు ఎవరిని నియమించారో ఏమో అని అంటారు. వెంటనే అతను అలా చిట్టి తెరిచి ఒక్కసారిగా సవేరి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, అదేమిటి, ఇదెలా సంభవం? స్వయంగా నేనే నా పేరుని చూశాను, దాన్ని చాలా జాగ్రత్తగా నా చేతిలో భద్రపరుచుకుని దాన్ని మరలా బయటికి తీశాను, అటువంటిది ఇప్పుడు ఆమె పేరు రావడం ఏమిటి అని అలా అతను అంతకుముందు పక్కకు విసిరేసిన కాగితాలు అక్కడే ఉన్నాయా లేదా అని చూస్తూ ఉంటాడు. అక్కడే ఉంటాయి. అతనికి విషయం ఏమీ అర్థం కాదు. వెంటనే ఆమె పేరు రావడంతో అక్కడ ఉన్న పూజారి ఒక్కసారిగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే తర్వాత నిజమేనా అని కులకర్ణి సర్కార్ అడుగుతారు. హా నిజమే, కావాలంటే మీరు కూడా చూడండి అని చెప్పి అలా చేతికిస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్ ఇది ఎలా జరిగింది అని అతను ఆలోచిస్తూ ఉండిపోతారు. తప్పకుండా ఈ బైరాగి ఏదో మాయలు మంత్రాలు చేసి ఇలా చేసి ఉండొచ్చు అని అనుకుంటారు. ఇంతలో సవేరి కంగారు పడిపోతూ ఆమె వణికిపోతూ ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా ఏం చేయలేక మౌనంగా చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు సవేరి, రామచంద్ర ప్రభువు నీకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు, దాన్ని నువ్వు జాగ్రత్తగా సద్వినియోగపరచుకో అనగా వెంటనే ఆమె, కానీ నేనెలా జరిపించగలను అని చెప్పి ఆమె వణికిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, ఈమె ఇలా వణికిపోతుంది, కనీసం మాట కూడా ఆమె మాట్లాడలేకపోతుంది, తడబడుతుంది, అటువంటి ఆమె పూజాది కార్యక్రమాలు ఎలా జరిపించగలుగుతుంది? అసలు స్వామివారిని ఆ రోజు ఆమె అర్చించే సమయంలో రామరక్ష చదవాల్సి ఉంటుంది. అటువంటి ఈమె ఇప్పుడు అసలు మాట్లాడలేకుండా ఇలా ఎలా పూజా కార్యక్రమం నిర్వహించగలుగుతుంది? ఈమె అసలే చదువురాని అమ్మాయి, అటువంటి అమ్మాయి స్వామివారి కార్యక్రమం జరిపించడం అసంభవం అనగా వెంటనే సాయి, చూడండి, అసంభవం అయితే కాదు, ఏదైనా సరే ప్రయత్నం చేస్తే మానవుడి వల్ల సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు, ఆమె తప్పకుండా చదవగలుగుతుంది అని అలా మాట్లాడి అలా సాయి ఒప్పించే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, అవునా, అయితే సరే, మొదట చదువురాని ఆ అమ్మాయితో రామరక్ష ఆమెతో చెప్పించే ప్రయత్నం చేయండి. ఆమె గనక రామరక్ష చక్కగా చెప్పగలిగినట్టయితే పూజా కార్యక్రమం నిర్వహించడంలో మాకెటువంటి అభ్యంతరం లేదు అని అంటారు. వెంటనే బల్వంత్, సరే కులకర్ణి సర్కార్జీ, ఒకవేళ ఆ అమ్మాయి చదవలేకపోయినట్టయితే మరేం పర్వాలేదు, ఆమె తరపున మీ కోడలైన తేజ్వినితో ఈ కార్యక్రమాన్ని జరిపించేద్దాము, దాని ద్వారా కార్యక్రమం చక్కగా పూర్తయిపోతుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఎదురు కాకుండా సమస్యలు లేకుండా జరిగిపోతాయి అనగా వెంటనే సాయి, బల్వంత్జీ, మీరు మొదట చెప్పారు కదా, ఎవరి పేరైతే వస్తుందో వారి చేతుల మీదుగానే అన్నీ జరగాల్సి ఉంటుందని, నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అనగా ఏమిటది అని అడుగుతారు. ఇంతలో సాయి, ఇప్పుడు ఈ అమ్మాయికే అవకాశం ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే ఈమె పేరు వచ్చింది, రామచంద్ర ప్రభు ఈమెని నియమించారు కాబట్టి అని అలా సాయి చెబుతారు.
రాత్రి సమయానికి బల్వంత్ అలా కూర్చొని ఉండగా ఇంతలో ఉదయం పూట అలా చావడి వద్ద జరిగిన సంభాషణ, అలాగే సాయి వద్ద అతను విగ్రహం తీసుకున్న రోజు జరిగిన సంభాషణ అలా అతని కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. స్వామివారి విగ్రహాన్ని ఆ బస్తీ వారి దగ్గర ఉన్న మట్టితో తయారు చేశానని సాయి చెప్పడం, అలాగే బస్తీ అమ్మాయి పేరు అలా రావడం అతను జీర్ణించుకోలేక అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో భార్య చేరుకుని, ఏమండి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, చూడు నేను చెప్పిన విధంగా పవిత్ర గంగాజలాన్ని ఇక్కడికి తీసుకొని రా అని అంటారు. వెంటనే ఆమె తీసుకువస్తుంది. ఇంతలో అతను ఆ గంగాజలాన్ని తీసుకొని స్వామివారి విగ్రహాన్ని అలా శుద్ధి చేస్తారు. ఆ తర్వాత అలా ఆ విగ్రహం తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్తారు. వెంటనే ఆమె, ఏమండి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు, ఇప్పుడు ఈ విగ్రహాన్ని ఏం చేయబోతున్నారు అని అలా అడుగుతున్నప్పటికీ కూడాను ఏమీ పట్టించుకోకుండా అతను అక్కడి నుంచి అలా నడుచుకుని వెళ్తారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి తన జోలీలో ఉన్న ఒక వస్త్రాన్ని తీసి దాన్ని అలా పూర్తిగా తెరిచి చేతులు రెండు వైపులా అలా పెట్టేసి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అతను బావి వద్దకి అలా ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి, ఇదిగో ఆ విగ్రహాన్ని ఇప్పుడు ఈ బావిలో పడివేసేసేయ్ అనగా వెంటనే భార్య, ఏమండి ఏ మట్టితో తయారు చేస్తే ఏమి, స్వామివారి విగ్రహాన్ని పూర్తి చేయడం అయిపోయిన తర్వాత ఇలా మనం కార్యక్రమం పూర్తి చేయకుండా విగ్రహాన్ని బావిలో పడేయడం చాలా పెద్ద తప్పండి అనగా వెంటనే బల్వంత్, నీవు నాకు ఎదురు సమాధానం చెప్పే అంత పెద్దదానివి అయిపోయావు అనుకుంటున్నావా? ఎప్పుడూ అలవాటు పడ్డావు, నాకు ఇంతవరకు ఎదురు సమాధానం చెప్పిందే లేదు, అటువంటిది ఈ రోజున నీవు నా నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నావా అని కోప్పడతారు. వెంటనే ఆమె, నేను వ్యతిరేకించడం లేదండి, నాకు ఇలా చేయడం సరైనది కాదేమోనని కొంచెం భయం వేస్తుంది, ఒకవేళ జరగరానివి ఏమైనా జరుగుతాయేమో, స్వామివారి సాక్షాత్తు ఆ సవేరి చేతుల మీదుగా జరగాలని చెప్పి చిట్టిని తీపించారంటే తప్పకుండా ఆమెకి అవకాశం ఇవ్వమని స్వామివారి కోరుకుంటున్నారు అనగా వెంటనే అతను, అసలు నేను ఎలా ఒప్పుకుంటాననుకుంటున్నావు, రామరక్షా సూత్రం చదువుతూ ఈ కార్యక్రమం జరిపించాల్సి ఉంటుంది, అటువంటిది ఆ అమ్మాయి చదువు రాకుండా ఈ యొక్క పనిని ఏమాత్రం చేయలేదు, నాకు ఆ విషయం బాగా తెలుసు, కాబట్టి తేజ్వి చేతుల మీదుగానే ఈ కార్యక్రమం జరిపించాలి అని మేము నిర్ణయం తీసుకున్నాము. ఇకపోతే ఈ స్వామివారి విగ్రహం ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఉండడం అంత శ్రేయస్కరం కాదు, ఎందుకంటే వారి దగ్గర ఉన్న మట్టితో దీన్ని తయారు చేశారు కాబట్టి ఇప్పుడు ఈ స్వామివారి విగ్రహాన్ని ఇప్పుడు ఈ గంగాజలంలో పూర్తిగా అలా కలిపేసి తర్వాత ఆ రోజుకి కావాల్సిన విధంగా కొత్త దాన్ని నేను ఏదో ఒక విధంగా ఏర్పాటు చేస్తాను, మొదట నేను చెప్పిన పనిని చెయ్యి అని చాలా ఆవేశంగా పెద్దగా అరుస్తారు. ఆమె చేసేదేమీ లేక బాధపడిపోతూ తన భర్త చెప్పారని ఇష్టం లేకపోయినా కూడా అలా స్వామివారి విగ్రహాన్ని అలా బావిలో వదిలేస్తుంది. ఇంతలో ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా చేతులు చాచి ఉండగా ఆ విగ్రహం సాయి యొక్క ఆ యొక్క చేతిలోనికి అలా వచ్చి పడుతుంది. ఆమె చేసేదేమీ లేక బాధపడుతూ ఉండగా వెంటనే అతను, వెళ్ళు, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళి నీవు నిన్ను శుద్ధి చేసుకొని ఆ తర్వాత ఇంట్లోనికి అడుగుపెట్టు అని అంటారు. ఆమె అలాగే అని మౌనంగా అక్కడి నుంచి బయలుదేరుతుంది. మరోవైపు స్వామివారి విగ్రహాన్ని అలా సాయి చేతుల్లోనికి తీసుకొని ఆ విగ్రహాన్ని చూస్తూ, స్వామి నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఇటువంటి ప్రజలు ఈ సమాజంలో ఉన్నందుకు. ఎందుకంటే వాళ్ళు ఇంకా భేదభావాలు చూపిస్తూ మీ విగ్రహాన్ని కూడా వాళ్ళు ఈ విధంగా నూతిలో వేసేశారు. కార్యక్రమం జరిపించకుండానే వాళ్ళు ఈ విధంగా చేశారు. పైకేమో మానవత్వం ఉన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కానీ నిజానిజాలనేవి అందరికీ తెలియవు కదా. సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిలోనూ మార్పు వచ్చి తీరుతుంది. మీరు క్షేమంగా ఉండడమే మంచిది. ఆ బల్వంత్ కూడా సరైన మార్గంలోనికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అలా సాయి స్వామివారి విగ్రహంతో మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.